Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేయాల్సినటువంటి ఈ యాసంగి రైతు భరోసా పైసల్ని మరొక తేదీన విడుదల చేయబోతున్నట్లు మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఈ రోజున డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి గతంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు అయితే చెప్పారు. ఎందుకంటే యాసంగి సీజన్ మొదలై ఆల్రెడీ మనకు 2 నెలలు పూర్తయిపోయి 3వ నెల జరుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రైతులకు ఇప్పుడే రైతులు ఈ పంట పెట్టుబడి కోసం ఎదురు చూడకుండా వాళ్ళు అప్పులు చేసి మరీ పంటలు వేసుకోవడం జరిగింది. మరి పంటలు వేసిన తర్వాత ఖచ్చితంగా వారికి ఎరువులు కొనుక్కోవడానికైనా పైసలు కావాలి, కలుపులు తీసుకోవడానికైనా పైసలు కావాలి. కాబట్టి ప్రభుత్వం ఈ పైసలను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఈ రోజున విడుదల చేయాల్సినటువంటి డబ్బులను కొన్ని కారణాల వల్ల మనకు ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. తిరిగి మరొక కొత్త తేదీని ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి కొత్త తేదీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఇన్ని ఎకరాలకు మాత్రమే, ఈ రైతులకు మాత్రమే ఇక్కడ యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పైసలను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా మీకు రావాలి అంటే మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. దాంతోపాటుగా మనకు ఈ పైసలను ఏ తేదీన విడుదల చేయబోతున్నారనే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను. అంతేకాకుండా మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా PM Kisan పథకం ద్వారా కూడా పైసలు అయితే వేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా, అలాగే కేంద్ర ప్రభుత్వం PM Kisan ద్వారా ఈ యొక్క పైసలను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సాయాన్ని మనం పొందాలి అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు 8,000 రూపాయల వరకు కూడా పైసలు రాబోతున్నాయి. మరి 8,000 రూపాయలను మనం తీసుకోవాలంటే మనం చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏం చేసుకోవాలి, అలాగే అర్హుల లిస్టులో మన పేరుందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మనం ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా వీడియోని షేర్ చేయట్లేదు. దయచేసి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మనకు ఏపీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున, వానాకాలంలో ఎకరానికి 6,000 రూపాయలు, మనకు యాసంగిలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మొత్తం 12,000 రూపాయలను రైతులకైతే విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఇప్పుడు డబ్బులు వేయాల్సినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ డబ్బులు వేయబోతున్నటువంటి నేపథ్యంలో మరి ఈ రోజునే డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అయితే గతంలో నిర్ణయించడం జరిగింది. మరి ఈ రోజు డబ్బులు విడుదల చేస్తారని చెప్పి అంతా అనుకున్నా కానీ ఇక్కడ మళ్ళీ కూడా మనకి ఇక్కడ కొన్ని కారణాల వల్ల ఈ యొక్క యాసంగి రైతు భరోసాను ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. ముఖ్యంగా ప్రధాన కారణం చూసుకుంటే ఇక్కడ ఈ యొక్క యాసంగి రైతు భరోసాలో కీలక మార్పులు అయితే తీసుకొచ్చింది ఈసారి వేసేటువంటి డబ్బుల్లో. గతంలో చూసుకుంటే వానాకాలం సీజన్ ద్వారా మనకి ఎన్ని ఎకరాలున్నా ఎట్లున్నా కానీ పైసలు వేశారు. అంటే పంటలు వేసినా వేయకపోయినా ఎన్ని ఎకరాలున్నా కూడా మనకు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలని చెప్పి పైసలు అయితే వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇక్కడ ఈసారి ఏమైందంటే మనకు కేవలం పంటలు సాగు చేసేటువంటి వారికి మాత్రమే పైసలు వేస్తాము, కొత్త రైతులకు పైసలు వేయట్లేదు, అంటే పంటలు సాగు చేయనటువంటి రైతులకు పైసలు వేయట్లేదు అని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఒక కొత్త సర్వే అనేది చేస్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి శాటిలైట్ సర్వే అనేది చేసి ఈ శాటిలైట్ ద్వారా వచ్చేటువంటి వీడియోలు, ఫోటోల ఆధారంగా ఇక్కడ రైతులు ఎన్ని ఎకరాల్లో ఎన్ని ఎకరాల్లో మనకు పంట సాగు చేశారు, ఏ రైతులు పంట వేశారు, ఏ సర్వే నెంబర్లో పంట వేశారు అనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ చెక్ చేస్తుంది. చెక్ చేసి దాని ప్రకారం ఇక్కడ మనకు ఈ యొక్క పైసల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఈ శాటిలైట్ సర్వే అనేది లేట్ అవుతుండడం వల్ల మనకి ఇక్కడ డబ్బుల విడుదలకు మనకు లేట్ అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. కాబట్టి వీటికి ఎటువంటి ఇబ్బంది లేదు, లేకపోతే ఈ రోజునే డబ్బులు వేసేవాళ్ళం. మరి శాటిలైట్ సర్వే ద్వారా ఎవరు పంటలు వేస్తారు, ఎవరు పంటలు వేయలేదనే విషయాన్ని గుర్తిస్తూ ఉన్నాం. మరి దీనివల్ల లేట్ అయింది, వేరే కారణం చేత అయితే డబ్బులు వాయిదా వేయలేదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి తిరిగి ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నామనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించింది. మరి జనవరి 27వ తారీఖున ఈ యొక్క పథకానికి సంబంధించిన యాసంగి రైతు భరోసా నిధులను విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. కేవలం యాసంగి రైతు భరోసాను 5 ఎకరాల లోపు రైతులకు మాత్రమే వేస్తామని, 5 ఎకరాల్లో కూడా ఎవరైతే రైతులు పంట సాగు చేశారో ఆ పంటలకు మాత్రమే పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అంటే మీకు 5 ఎకరాల భూమి ఉందనుకోండి, అందులో మీరు 1 ఎకరంలో పంట సాగు చేశారనుకోండి, మిగిలినటువంటి 4 ఎకరాలకు పైసలు రావు, గుర్తుపెట్టుకోండి. కేవలం 1 ఎకరానికి మాత్రమే 6,000 రూపాయలను ఇస్తుంది ప్రభుత్వం, మళ్ళీ మీకు పైసలు అయితే వేయదనమాట. మరి రైతులు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈసారి చాలా మార్పులు అయితే వచ్చేసారు యాసంగి రైతు భరోసాలో కూడా. మరి అందరు రైతులకు అవసరం లేదు, అంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు అవసరం లేదు ఈ రైతు భరోసా. కేవలం మనకు చిన్న సన్నకారు రైతులకు మాత్రమే పైసలు ఇస్తే చాలు, అందులోనూ పంటలు వేసినటువంటి రైతులకు ఇస్తే మేలు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పంటలు వేసినటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పైసలను ఇచ్చేందుకు మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా యాసంగి సీజన్కు సంబంధించి, అంటే రబీ సీజన్కు సంబంధించి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఒక ఎకరానికి 6,000, 2 ఎకరాలకు 12,000, 3 ఎకరాలకు 18,000, 4 ఎకరాలకు ఇట్లా 24,000, ఇట్లా మనకు ఎకరాలను బట్టి పెంచుకుంటూ 5 ఎకరాల వరకు మాత్రమే పర్మిషన్ అయితే ఇచ్చారు. 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే పైసలు వస్తాయి. బీడు భూములకు కానీ, రియల్ ఎస్టేట్ ఫ్లాట్లు వేసుకున్నటువంటి వారికి కానీ, కొండలు, రాళ్ళు, రప్పలు, గుట్టలు ఇటువంటి ఏ భూములకు కూడా ఇవ్వట్లేదు. అందులో ప్రధానంగా చూసుకుంటే పంట వేస్తేనే పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించేసి దానికి అనుగుణంగానే ఇక్కడ శాటిలైట్ సర్వే కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా లేట్ అవుతున్నాయి కాబట్టి ఈ సమీకరణాలను బట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అయితే యాసంగి రైతు భరోసాను అయితే మనకు మళ్ళీ కూడా వాయిదా వేయడం జరిగింది. మరి ఈ డేటా అనేది రావడానికి కొంచెం లేట్ అవుతుందంట. ఆలోపు మనకు ఎన్ని కూడా ఈ డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఎవరు అర్హులా ఎవరైనా అర్హులా గుర్తించి దాని ప్రకారం ఇక్కడ రైతు భరోసా పైసలను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా ఇక్కడ పైసలు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే పైసలు ఇచ్చి సాయాన్ని అయితే మనకు అందించబోతూ ఉన్నాయి. రెడీగా ఉండండి. మరి యాసంగి రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ మీకు PM Kisan పథకం ద్వారా ఇప్పటి వరకు 21 విడతలు ఇచ్చినటువంటి PM Kisan పథకం ద్వారా రైతులకు దాదాపు 42,000 రూపాయల వరకు కూడా సాయం అయితే అందింది. తాజాగా మరొకసారి 22వ విడత PM Kisan పైసలను విడుదల చేయాలని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేసింది. మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి 6,000 రూపాయలను అయితే ఇస్తున్నారు. 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తాయి. ఎకరానికి ఒక ఎకరానికి ఎకరం కలిగిన రైతుకు 6,000 రూపాయలు వస్తాయన్నమాట. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం 12,000 ఇస్తుంది. ఒక 6,000 ఒక్కొక్క రైతుకు కూడా 18,000 రూపాయల వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా మరియు PM Kisan పథకం ద్వారా మన తెలంగాణలోని రైతులకు ఈ యొక్క పైసలు అయితే అందుతున్నాయన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా PM Kisan పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఈ నెల చివరి వారంలో, జనవరి చివరి వారంలో మీ ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా ద్వారా 6,000, మనకు కేంద్ర ప్రభుత్వం ద్వారా 2,000, మొత్తం కూడా ఎకరానికి 8,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పైసలను అయితే తీసుకోండి. అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మీ ఏఓ గారిని కలిసి అప్లై చేసుకుని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు పైసలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా ప్రతి ఒక్క పథకానికి సంబంధించిన వీడియోను మీకోసం తీసుకొస్తూ ఉంటాను.